ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తుంది. చతుర్థంలో శని ఈ వారం వీరికి బలంగా లేరు. పనులు నిదానంగా సాగుతాయి. ప్రభుత్వ సంబంధమైన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి సానుకూలపడతాయి. ప్రమోషన్స్ కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు వచ్చే అవకాశాలు ఉంది. అయితే ప్రమోషన్ విషయంలో పై అధికారుల వల్ల చిన్నపాటి విభేదాలు కూడా ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. వాటిని జాగ్రత్తగా పరిష్కరించుకోవడం అనేది చెప్పదగినది. కోపతాపాలకు వెళ్లకుండా సామరస్యంగా వెళ్ళడం అనేది చెప్పదగినది. స్వతహాగా మీకు కోపం ఎటువంటి రాదు. అయితే మనం బాగా కష్టపడుతున్నాం, ఇంత చేసిన తర్వాత కూడా మనకే ఎందుకు ఇలా జరుగుతోంది అన్న భావన ఎక్కువగా ఉంటుంది. దానివల్లనే మీకు కోపతాపాలు ఎక్కువ అనేది ఏర్పడతాయి తప్ప స్వతహాగా మీకు కోపం ఉండదు. ఇంత కష్టపడుతున్నాం, అందరికంటే పది మంది చేసే పని మనం ఒక్కడవే చేస్తున్నాం, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, మనకెందుకు ఇలా జరుగుతోంది అనే ఒక భావన ఏర్పడుతుంది. కాబట్టి ఏదైనా సరే మీకు దైవ సంకల్పం బలంగా ఉంది. రాశ్యాధిపతి అలాగే చతుర్థాధిపతి గురువు సప్తమంలో ఉన్నారు. గురువీక్షణ రాశ్యాధిపతి ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంది. అదేవిధంగా లాభస్థానాన్ని గురువు చూడడం వల్ల కూడా ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని ఇబ్బంది పెట్టినా మీకు ఎటువంటి నష్టము జరగదు. మీకు రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు వచ్చేస్తాయి. అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేసి అఘోర పశుపత హోమం చేయించండి. అదేవిధంగా చాతుర్మాసం ప్రారంభమైంది కాబట్టి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవడం చెప్పదగిన సూచన. దానివలన కొన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కుటుంబ పరంగా జీవిత భాగస్వామి సలహాలు సూచనలు తీసుకోండి. భాగస్వామి కలుసుబాటుతనం వల్ల మంచి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. స్థలం కానీ ఇల్లు కానీ కొనుగోలు చేస్తారు. అలాగే బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేసే అవకాశం గోచరిస్తుంది. వచ్చిన ధనాన్ని సేవింగ్స్ రూపేణా సేవింగ్స్ చేయగలరు. ప్రభుత్వ సంబంధమైన విషయ వ్యవహారాలు మీరు చక్కగా నిర్వర్తించగలరు. అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారికి, చార్టెడ్ అకౌంట్స్, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, సినీ పరిశ్రమలో ఉన్న వారికి, డాక్టర్స్కి, cosmetics, fashion designing, artificial intelligence ఈ రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. చిరు వ్యాపారస్తులకు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్కి కాస్త అనుకూలంగా లేదు. కాస్త నష్టం వచ్చే అవకాశం గోచరిస్తుంది. జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం చక్కగా ఉంది. ప్రభుత్వ సంబంధమైన విషయ వ్యవహారాలు వీరికి సానుకూలంగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ప్రైవేట్ సంస్థలు కూడా మంచి ఉద్యోగం లభించే అవకాశాలు గట్టిగానే గోచరిస్తున్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా విదేశీ ప్రయాణాల మటుకి కాస్త ఇబ్బంది పెడుతుంది, చికాకు పెడుతుంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అర్ధాష్టమ శని నడుస్తోంది. చతుర్థంలో శని అంత బలంగా లేరు. కాబట్టి కొన్ని పనులు చేతిదాకా వచ్చి చేయి జారిపోవడం, డాక్యుమెంట్స్ సరిగ్గా లేకపోవడం, ఇటువంటి అంశాలు చోటు చేసుకునే అవకాశం గోచరిస్తుంది. విద్యార్థిని విద్యార్థులు మేధా దక్షిణామూర్తి రూపుని మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా సాధ్యమైనంత వరకు సేవింగ్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. శ్రావణ మాసం ప్రారంభమైంది. ప్రతిరోజు ప్రతినిత్యం కుబేర కుంకుమతోటి అమ్మవారిని పూజించండి. మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా లక్ష్మీ తామరవృత్తిలో దీపారాధన చేయడం, నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు బుధవారం కానీ గురువారం అడిగిన వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.